ప్రగతికి ఆడబిడ్డలే అండ, స్వయం సహాయక సంఘాల సహకారంతో ట్రిలియన్ డాలర్ల స్థాయిని సాధిస్తాం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం సీట్లు అతివలకే, మహిళా సంఘాలకు రైస్ మిల్లులు కేటాయిస్తాం. మహిళా శక్తి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా టన్నెల్ కూలితే పంటలు ఎండితే బారాసా నేతలు సంబరపడుతున్నారని మండిపాటు. ఇంకా నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు నమస్కరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రులు కొండా సురేఖ, సీతక్క అంటూ ఇక్కడ ప్రధానంగా వార్త ఇవ్వడం జరిగింది. తెలంగాణలో మహిళా స్వయం సహాయక సంఘాల అండతో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను సాధిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వ్యాపారంలో ఆదాని అంబానీలతో పోటీ పడేలా మహిళలను తీర్చిదిద్దుతున్నామన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే బాధ్యత తనదేనన్నారు. ఇందిరా మహిళా శక్తిని ప్రపంచానికి ఆదర్శంగా నిలుపుతామన్నారు. వచ్చే శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం సీట్లు మహిళలకే ఇస్తామన్నారు. చేతి వృత్తుల వారికి ఉత్పత్తులకు పన్నులను మినహాయిస్తామని భరోసా ఇచ్చారు. టన్నెల్ కూలితే పంటలు ఎండితే బారాసా నేతలు తనను తిడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారని ధ్వజమెత్తారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సభలో సీఎం రేవంత్ రెడ్డి ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు విధానాన్ని విడుదల చేశారంట. పదేళ్ల గ్రహణం వీడింది. మహిళా దినోత్సవం సందర్భంగా రాణి రుద్రమ, చాకలి ఐలమ్మల స్ఫూర్తితో మా ఆడబిడ్డలు రాష్ట్ర రాజధానిలో తమ ఆత్మగౌరవాన్ని చాటారు. ఏ మార్పు కావాలని వారు ఆశీ ఆశీర్వదించారో ఇప్పుడు అది స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణకు పట్టిన పదేళ్ల గ్రహణం తొలగి వారంతా ఇవాళ స్వేచ్ఛను పొందుతూ వెలుగులు చూస్తున్నారని ఇంకా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ పెరేడ్ గేమ్స్లో పెద్ద ఎత్తున మహిళలకు సంబంధించిన సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వీళ్ళ యొక్క మహిళా ఆర్థిక పురోభివృద్ధికి చాలా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇందిరాశక్తి పథకంలో భాగంగా ఇందిరా క్యాంటీన్లు ఇచ్చిండ్రు, అదేవిధంగా పెట్రోల్ బంకులు, సోలార్ పవర్ ప్లాంట్లు, అదేవిధంగా రైస్ మిల్ నడపడానికి, అదేవిధంగా ఆర్టీసీలో అద్దె బస్సులు నడపడానికి కూడా వీళ్ళకే ఇస్తూ ట్రిలియన్ డాలర్ల వ్యవస్థ దిశగా ఆడబిడ్డలు ఎదగాలి, వాళ్ళు వ్యాపారవేత్తలు కావాలి. అంబానీ ఆదాయాలకు ధీటుగా తెలంగాణలో ఉన్న నారీమణుల యొక్క వ్యాపారాల్లో కూడా పుంజుకోవాలని చెప్పి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ సందర్భంగా పలు అంశాల గురించి చర్చించిండు. పదేళ్ల పాటు తెలంగాణకు పట్టిన చంద్రగ్రహణం ఇప్పుడు వీడింది. ఏదైతే ప్రజలు ఆశీర్వదించి గెలిపించిందో స్వేచ్ఛ, సమానత్వం, సో మొత్తానికైతే ఆ విధమైన స్వేచ్ఛ అనే వెలుగులు ఇప్పుడు మహిళా కళ్ళల్లో చూస్తున్నా అని చెప్పడం జరిగింది. ఒకవైపు మేము అభివృద్ధి చేస్తుంటే అక్కడక్కడ లోపాలు జరుగుతుంటే ఎప్పుడు ఏ తప్పు జరుగుతుందా, అక్కడ టన్నెల్ కూలి పంటలు ఎండిపోయినా కూడా బీఆర్ఎస్ వాళ్ళు సంతోషపడుతున్నారు. మాకు నష్టం జరుగుతుందని కాదు, ప్రజలకు నష్టం జరుగుతుంది, సో కాంగ్రెస్ చేతగానితనం వల్ల నష్టం జరుగుతుందని చెప్పి వాళ్ళు సంబరపడే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారని చెప్పి ఇక్కడ రేవంత్ రెడ్డి ఘాటుగా విమర్శలు చేసిన సందర్భం.
మొత్తానికైతే మరొక అంశం కూడా చెప్పిండ్రు, ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ ఏదైతే ఉందో అది ఇప్పుడైతే స్థానిక సంస్థల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వ్ అమలు రిజర్వేషన్ అమలు అవుతుంది. వచ్చే ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో అసలు అసెంబ్లీలోనూ ఇటు పార్లమెంట్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలయ్యే విధంగా చూస్తారంటే ఇప్పుడు తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు, ముప్పై మూడు శాతం అంటే ఎంత లేదన్నా ఒక ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు సీట్లు మహిళలకే ఇచ్చే అవకాశం ఉంది. ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు మహిళలు అవుతారు. కొత్తగా వచ్చే నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఒక ముప్పై ఐదు స్థానాలు ఎక్కువ వస్తాయి. సో మొత్తానికైతే మహిళా ఎమ్మెల్యేలు ఎక్కువగా అయ్యే అవకాశం తెలంగాణలో ఉన్నది. సో ముప్పై మూడు శాతం సీట్ల కోసం కూడా ప్రయత్నం చేస్తున్నామన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై మూడు సీట్లు అతివలకే ఇస్తారంట. పార్లమెంట్లో కూడా ఆ బిల్లు ఆమోదం పొందితే ఇంకా ఎంపీలుగా కూడా ముప్పై మూడు శాతం వాళ్ళకు వస్తాయి. మహిళలు కోటీశ్వర్లు కాదు అప్పుల పాలవుతున్నారంటూ బారాస్ నేత హరీష్ రావు. ఇక్కడేమో కోటీశ్వర్లు అని ముఖ్యమంత్రి అంటున్నారు, కానీ వాళ్ళంతా అప్పుల పాలవుతున్నారు, ఎందుకనంటే అన్ని రకాలుగా లాస్ అవుతున్నారు అని చెప్పి అంటున్నారు. ఇంకా పెండింగ్ అంశాల నివేదికను చూపుతున్న బట్టి కేంద్ర నిధులు అందక నష్టపోతున్నాం, ఎంపీల సమావేశంలో బట్టి అంట. కేంద్రం నుంచి రావాల్సిన ప్రాజెక్టులు నిధులు అందక నష్టపోతున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. కేంద్రం వద్ద రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు ఇతర అంశాలను వివరించేందుకు శనివారం ప్రజాభవన్లో రాష్ట్ర ఎంపీలతో నిర్వహించిన సమావేశంలో అనంతరం మీడియాతో బట్టి మాట్లాడారంట. ఇంకో ఏ విధంగా మనకు తెలంగాణకు నష్టం జరుగుతుంది, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాకపోవడం వల్ల నష్టం జరుగుతుంది అని చెప్పి ఎంపీలను పిలిచి ఒక మీటింగ్ పెట్టిందంట ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఇక వి సిక్స్ వెలుగు పత్రికల్లో వచ్చిన వార్తలను చూద్దాం. ఇందులో కూడా ప్రధానంగా ఇక్కడ మా సర్కారు బలం మహిళలే, కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరం చేయడమే మా లక్ష్యం. మహిళా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన సభకు భారీగా హాజరైన మహిళలు అభివాదం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది.